CPI వందేళ్ళు నిండుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఖమ్మం పట్టణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అభిమానులు ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఈ వందేళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతికపరమైనటువంటి పునరుజ్జీవనోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం ఊపిరిలు పోసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా సకల జనానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున చలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇంతవరకు దానిపైన సీరియస్గా నిర్ణయం తీసుకుంది లేదు. పైగా దానికి కావాల్సిన బడ్జెట్ను బడ్జెట్లో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పి వాగ్దానం చేసి టిడ్కో ఇళ్ళన్నీ కూడా నిర్మాణం చేపట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇల్లు కూడా పూర్తి అయిపోయాయి. కానీ పదిహేను సంవత్సరాలు కావస్తా ఉన్నా ప్రజలకు దాన్ని అందించేటువంటి పరిస్థితి కానీ వారికి హ్యాండెడ్ చేయడం కానీ ఇంతవరకు కొనసాగలేదు. కారణం ఏంటి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు తాకట్టు పెట్టి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల పైచిలకు రుణాలు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు లబ్ధిదారులకు ఆ ఇల్లు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. కానీ మేము ఈ సందర్భంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీ రెండు సెంట్లు మూడు సెంట్లు తర్వాత మాట్లాడుకుందాం, కనీసం మీరు ఆల్రెడీ కట్టి ఉంచినటువంటి టిడ్కో ఇల్లు అయినా సరే ప్రజలకు స్వాధీనం చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. పైగా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మా కూటమి ప్రభుత్వం వస్తే స్మార్ట్ మీటర్లు మేము బిగించాం, స్మార్ట్ మీటర్లు మీరు బద్దలు కొట్టండి అని చెప్పేసి చిన్నబాబు, పెద్దబాబు, మధ్యబాబు ముగ్గురు బాబులు బాగానే గట్టిగానే చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు బాబులు కలిసి ఈరోజు టూ ఆఫ్ ఛార్జీలు దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచిలకు ప్రజలపైన భారాలు వేశారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు పైచిలకు భారాలు వేయడమే కాదు, రేపు రానున్నటువంటి రోజుల్లో అర్ధరాత్రి పది గంటలు దాటిన తర్వాత మీ ఫ్యాన్ తిరిగేదాన్ని బట్టి మళ్ళీ మీకు బిల్లు పెరుగుతుందనేటువంటి కొత్త పథకాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఈరోజు వ్యూహరచన చేసి ప్రజలపైన భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. టూ ఆఫ్ ఛార్జీలు ఒకవైపున, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలబట్ట ఉన్నారు. ఈరోజు బాబు గారే మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధమవుతా ఉన్నారు. అంటే ఇచ్చినటువంటి వాగ్దానం నుంచి పక్కకు వైదొలిగి ప్రజలపైన భారాలు వేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వంలో కొనసాగుతోంది. మరొక వైపున కార్మిక వర్గం రోజుకు పద్నాలుగు గంటల పాటు పని చేయాలన్నటువంటి మళ్ళీ అనాగరికమైనటువంటి ఒక విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నారు. అంటే వారానికి డెబ్బై రెండు గంటల పనైనా చేయండి, లేదా రోజుకు పద్నాలుగు గంటలు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారి భార్య సుధా నారాయణమూర్తి గారు చెప్పారు, ఆమె ప్రజలంతా కూడా కార్మిక వర్గం రోజు భార్యల దగ్గర ఎదురుగా చూస్తా ఉంటే ముఖం నొప్పుతుంది, కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా అంటే మీరు పరిశ్రమల్లో పద్నాలుగు గంటలు పనిచేయాలనేటువంటిది. దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందిపుచ్చుకొని కార్మిక వర్గం తిరిగి పద్నాలుగు గంటలు పనిచేయాలన్నారు. ఒకనాడు పద్నాలుగు గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటల పనిదినానికి వ్యతిరేకంగా పోరాటం చేసి జైళ్లలో మగ్గి సాధించుకున్నటువంటి హక్కులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తిరిగి మళ్ళీ పద్నాలుగు గంటలు, ఎనిమిది గంటలు పడుకొని నిద్రపోవాలి, ఎనిమిది గంటలు రిక్రియేషన్ ఉండాలి, మరొక ఎనిమిది గంటలు పనిపాటలు చేయాలని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒకవైపున చెబుతా, అంతర్జాతీయ కార్మిక చట్టాలు ఒకవైపున చెబుతూ, కార్మిక సంఘాలు ఆ వైపున పోరాటం చేసి సాధిస్తే ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు గారు మరింత దారుణంగా ఇలాంటి విధానాలు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తా ఉన్నారు. లోకేష్ బాబు గారు చూస్తే పాపం దేశాలు పట్టుకొని పెట్టుబడులు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి విపరీతంగా తిరుగుతున్నాడు. పెట్టుబడులు పెట్టడానికి, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏమాత్రం కూడా వ్యతిరేకం కాదు. కానీ వచ్చాయా, తీసుకొని వచ్చారా? మీరు కడపలో మహానాడు నిర్వహించి ఆ మహానాడు సందర్భంగానే చాలా గట్టిగా ప్రకటించారు. మళ్ళీ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి మళ్ళీ శంకుస్థాపనలో పనులు ప్రారంభిస్తా ఉన్నారు. ఆరు మాసాలు అయితా ఉంది, ఒక్క ఇటుకరాయి కూడా పేర్చలేదు. ఇప్పటికే విభజన హక్కు చట్టంలో చేర్చారు, అది లేదు. రామాయపట్నం పోర్టు లేదు, పక్కన కనిగిరిలో ఉన్నటువంటి నిమ్స్ లేదు, పక్కన దొరకొండ పారిశ్రామిక వాడ లేదు, పక్కన కాకినాడ సెజ్ లేదు, విజయనగరంలో ఎల్లో పెరియస్ కంపెనీలు ఇరవై నాలుగు మూతపడ్డాయి, దాన్ని తెరిపించే పరిస్థితి లేదు. పైగా స్టీల్ ప్లాంట్ కు సంబంధించి ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణాల బలిదానం, అరవై ఎనిమిది మంది కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యుల యొక్క పదవి త్యాగం, రెండు లక్షల ఎకరాలు రైతుల యొక్క త్యాగం ఈ రోజు బూడిదలో పోసిన పన్నీర్ లాగా తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు మొత్తం స్టీల్ ప్లాంట్ నే ప్రైవేటీకరణ చేయడానికి పనిచేసి ఇప్పుడు కొత్త రూల్ తీసుకొని వస్తున్నాడు. ఎన్ని గంటలు పని చేస్తామో, ఎంత ఉత్పత్తి వస్తుందో ఉత్పత్తి ఆధారంగా జీతాలు ఇస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. ఇది ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒకవైపున సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి ఒకవైపున డిమాండ్ చేస్తామంటే దాన్ని కాదని చెప్పి ఉత్పత్తి ఎంత వస్తుందో దాని ప్రకారం అంటే ఎనిమిది గంటలు పని చేయించుకొని ఆ కుటుంబం ఏ పద్ధతిలో బతకాలో వాళ్ళకు తగ్గట్టు జీతాలు ఇచ్చేది కాదంట. ఉత్పత్తి నువ్వేం ఉత్పత్తి చేస్తావో అది తనకి ఏమన్నా సోషలిస్ట్ కంట్రీనా, ఎంత కావాలో అంత తీసుకో, ఎంత పని చేయాలో అంత తీసుకోవడానికి ఇది ఒక పెట్టుబడిదారి సమాజం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ ఎంతకే మీరు స్టీల్ ప్లాంట్ ఖాళీ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పకనే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి విధానాలు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. పైగా రాజధాని ప్రాంతం, ఈ రాజధాని ప్రాంతంలో ఇప్పటికే యాభై మూడు వేల ఎకరాలు భూమిని సమీకరించారు ల్యాండ్ పూలింగ్ పేరుతో. ఈ యాభై మూడు వేల ఎకరాలు సరిపోలేదని మళ్ళొక నలభై నాలుగు వేల ఎకరాలు భూములు కావాలని చెప్పి వాటిని ల్యాండ్ పూలింగ్ చేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మూడు పంటలు పండేటువంటి ముక్కారు పంటలు పండేటువంటి నల్లరేగడి భూమి, ప్రజలకు ఆహార కొరత లేకుండా పండించేటువంటి భూమి లక్ష ఎకరాలను తీసుకొని మీరు కార్పొరేట్ కంపెనీలకు విపరీతంగా దాన్ని పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే రేపు పొద్దున ఆహార కొరత ఏర్పడితే ప్రజలకు తిండి ఏ పద్ధతిలో దక్కుతుందో దీన్ని భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదా? ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్టే ఇంకా ఆధునీకరణ చెందలేదు, అంతర్జాతీయంగా విమానాలు రావడం లేదు. ఆ విమానాశ్రయాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత పక్కన పెట్టి మళ్ళీ ఇక్కడ అమరావతిలో మళ్ళా నాలుగు వేల ఎకరాల భూమిని కేటాయించి ఆడొక విమానాశ్రయం కడతామని చెప్పి ఆయన మన NARAYANA గారు మాట్లాడుతున్నారు. పదహారు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కట్టాలి. విజయవాడలో రైల్వే స్టేషన్ ఉంది పద్దెనిమిది ఎకరాలు, విశాఖపట్నంలో రైల్వే స్టేషన్ ఉంది ఇరవై ఎకరాలు, సికింద్రాబాద్ లో రైల్వే స్టేషన్ ఉంది కేవలం ముప్పై ఎకరాల్లో జంక్షన్ ఏర్పాటయ్యాయి. ఈయన మాత్రం పదహారు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కడతాడట. అంటే భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఏమైనా కట్టచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇన్ని వందల ఎకరాలు, ఇన్ని వేల ఎకరాలు వాటి పేరుతో తగలేయడం సరైనది కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, దేనికి ప్రయారిటీ ఇవ్వాలో దానికి ప్రయారిటీ ఇవ్వాలి, రైతాంగానికి ప్రయారిటీ ఇవ్వాలి, నీటిపారుదల ప్రాజెక్టులకు ప్రయారిటీ ఇవ్వాలి. నలభై సంవత్సరాల కాలంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, బాబు జగ్జీవన్ రామ్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వగలిగినటువంటి ఆ యొక్క ప్రాజెక్టు నలభై సంవత్సరాల కాలంగా ఒక్క టీఎంసీ కాదు కదా, ఒక్క చెమ్మెడి నీళ్లు కూడా ఇంతవరకు శ్రీకాకుళం వరకు పారేటువంటి పరిస్థితి లేదు. ఇంకోవైపున రాయలసీమలో నలభై సంవత్సరాల కాలంగా నీటిపారుదల ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడ అన్న చందంగా తయారైంది. మరో పక్కన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుకు నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తే నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు పారించి పదిహేను లక్షల మందికి తాగునీరు ఇవ్వగలిగినటువంటిది. దానికి సంబంధించినటువంటి ప్రయారిటీ చూడమంటే అవి చూసేటువంటి సమస్య లేదని చెప్పి ప్రాజెక్టులకు డబ్బులు కేటాయిస్తే వ్యవసాయం బాగా ఉంటుంది. వ్యవసాయం బాగా పనులు జరిగితే కూలోళ్లకు, నాలోళ్లకు, రైతాంగానికి పని దొరుకుతుంది. నిరుద్యోగ సమస్యకు కొంతలో కొంత పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి చేయబట్టే ఉత్పత్తిని పెంచగలిగినటువంటి దానిపైన డబ్బులు ఖర్చు పెట్టమంటే అనుత్పాదక రంగాల పైన డబ్బులు ఖర్చు పెట్టి మొత్తం ఇప్పటికే రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రెండు సంవత్సరాలు ఇంకా పూర్తి కాలే, పంతొమ్మిదో నెల కొనసాగుతుంది. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు. నేనేమో అప్పు చేస్తున్నానని చెప్పి చెప్పకుండా గత ప్రభుత్వంలో అప్పు చేసింది, రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చింది. నేను అధికారంలోకి వస్తే దార్శనికుడిని కాబట్టి నేను ఉత్పత్తిని పెంచుతా, ప్రజల ఆదాయాన్ని పెంచుతానని చెప్పాడు. ప్రజల ప్రజల ఆదాయాన్ని ఏ రూపంలో ఏ వనరు సృష్టించి, ఏ పరిశ్రమను ఏర్పాటు చేసి, ఏ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి, ఏ నీటిపారుదల ప్రాజెక్టు పూర్తి చేసి ఏ పద్ధతుల్లో పెడతామంటే దానికి జవాబు లేదు. కానీ పేదరికాన్ని నిర్మూలిస్తా, దాని పేరు బంగారు లక్ష్మి అని చెప్పి పేరు ఒకటి పెట్టాడు. ఏ పద్ధతుల్లో బంగారు లక్ష్మికి డబ్బులు వస్తాయి? ఈ పరిశ్రమల అధిపతులు ఇప్పుడే కేటాయించాగా. గత ప్రభుత్వంలో ఎనిమిది వేల ఎకరాలు కేటాయించారు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. అది జగన్ బినామీ కంపెనీ అని చెప్పారు. ఈ రోజు మీకు బినామీ కంపెనీనా? మళ్ళీ మీరు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కు ఎనిమిది వేల ఎకరాలు ఏ పద్ధతిలో కేటాయిస్తున్నారు మీరు? అక్కడే బీపీఎల్ కంపెనీకి సంబంధించి ఎందుకు నాలుగు వేల ఎకరాలు కేటాయిస్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల భూములను సమీకరించి భూ బ్యాంకుల పేరుతో మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో కొనసాగుతోంది. ఇది సరైనటువంటిది కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్తూ తిరుపతికి పోయారు. తిరుపతికి పోయి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ, ఆయన ఎప్పుడే మాట్లాడతారో ఎవరికేం తెలియదు. ఆయన తిరుపతిలో అంట వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో దెబ్బ తగిలిందంట. ఆ దెబ్బ తగిలినప్పుడంతా రక్తం పారి కింద పడిందంట. ఆ రక్తం పారిన తర్వాత కింద పడిన తర్వాత ఆ శేషాచలం కొండల్లో అది ఎర్రచందనమై మలిచిందట. రెండు లక్షల బుక్కులు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీకు మేము చెప్పాలా స్వామి? రెండు లక్షల బుక్కులు చదివినటువంటి వారికి ఒక్క బుక్కు వృక్షశాస్త్రం చదువుకుంటే అది ఎలా మలుస్తాయి, ఏ పద్ధతిలో వస్తాయని తెలిసిండేది కదా. ఎందుకు ఒక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు అశాస్త్రీయ భావజాలాన్ని జనంలోకి ఎక్కించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి భావజాలం కరెక్ట్ కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏదైనా మాట్లాడే సందర్భంలో కొంచెం బేస్ ఉండే పద్ధతిలో మూఢనమ్మకాలు పెంచి పోషించకుండా ప్రజలను సమాజాన్ని తిరోగమన వైపు నడిపించకుండా ఆలోచన చేసే పద్ధతిలో మాట్లాడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక ఉచిత సలహా పడేస్తాం.